ఊరికే బురదలో స్కిడ్ అయ్యి కాలు ఇరిగింది. దానికి ఏదో స్టీల్ రాడ్లు వేశారు. ఆ ఎక్స్రేలో అది అట్లా కొంచెం పక్కకు తప్పినట్లుగా కనబడుతుంది. ఇట్లా ఉండాలి కదా, ఇలా కనబడుతుంది. దానికి ఆ పిల్ల ఎంత అల్లాడిపోతుందో, కొడుకు కాలు ఏమైపోద్దో, కట్టుకోదేమో, ఒకవేళ కట్టుకున్నా సరిగా నడవడేమో. నాకు చెప్తే నేను డాక్టర్ గారితో మాట్లాడి ప్రైవేట్ డాక్టర్ గారి దగ్గర పంపించాము. ఆయన ఏదో మాట్లాడతాను. నేను అన్నానమ్మా, పిల్లల కొరకు తల్లిదండ్రులు ఎంత తపన పడిపోతారు, కానీ వాళ్ళు ఎదిగిన తర్వాత తల్లిదండ్రుల విషయానికి వచ్చేసరికి అంత శ్రద్ధ చూపట్లేదు. రే మీ నాన్నగారు అక్కడ ఉన్నారు, పిలుస్తున్నాడు చూడు మీ నాన్న, ఉండమని అక్కడ, ఓ ఇసుకెత్తున్నాడు అంటారు. చూసారా? మళ్ళీ వాళ్ళ పిల్లల్నేమో నాన్నగారు ఇట్లా స్టోరీ చెప్పేవారు. ఒక కుర్రాడు ఎండలో పడి ఓ పని చేస్తున్నాడు చేలో. ముసలాయన ఇంటి ఎదురుగున్న చేలో ఉంటే ఇంటి దగ్గర నుండి, అరే అయ్యా అయ్యా పొద్దుకిపోయిందిరా, 12 అయిపోయిందిరా, వచ్చేయి నాన్న, సాయంత్రం పెట్టుకోవచ్చులే గట్టు, వచ్చేయి వచ్చేయి అంటున్నాడంట. 12 అయినా రావట్లేదు, 12:30 అయిపోయింది రావట్లేదు, 1 గంట అయినా రావట్లేదంట. రే అయ్యా వచ్చేయిరా అని కేకలు పెడుతున్నాడంట. ఎవరు? ముసలాయన. ఎవరిని? కొడుకుని. రావట్లేదంట 1 గంట అయింది, వస్తున్నాలే అంటున్నాడంట. ఈ లోపుగా వాని కొడుకున్నాడు కదా బుడ్డోడు, వాడు గబగబా మా డాడీ ఎక్కడ ఉన్నాడంట, వాడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి పొలానికి వచ్చేసి ఎదురుగున్న చేలోకి వచ్చేసాడు. అమ్మో ఎండేస్తున్నారు రేయ్ అని భుజాన్ని వేసుకుని ఇంట్లోకి తీసుకొచ్చేసాడు. చూసారా? This is what we forget many times. మన పిల్లల ఎడల మనకున్న ప్రేమ మన తల్లిదండ్రులు కూడా మన ఎడల కలిగి ఉన్నారన్న సంగతిని మర్చిపోతాం. ఈ బాంధవ్యాలన్నీ దేవుడు ఎక్కడి నుండి తెచ్చాడంటే వీటన్నిటికీ మూల వ్యవస్థ వివాహం. ఇక్కడ మాకు ఇద్దరు ఉన్నారు. వాళ్ళని నేను అన్నాను, మరి మీరు పని చేసుకోండి, జాగ్రత్తగా బైబిల్ స్కూల్లో ఉండండి, పెళ్లి చేయాలి కదన్న. పెళ్ళా? వద్దు సార్, పెళ్ళి అంటే మేము ఇక్కడ ఉండలేమన్నారు.
చూసారా, అపవాది పెళ్ళంటే బెదరేస్తాడు. పెళ్ళి చేసుకుని ఎట్లా పోషిస్తా నువ్వు? ఇప్పుడే పెళ్ళా? ఇప్పుడొద్దు. మరి ఇప్పుడు ఆడపిల్లలకు 18 నుండి 23 ఏళ్ల లోపు వివాహం అయిపోతే అది దీవెనకరంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో 25 ఏళ్ల లోపే వివాహాలు జరగాలి, అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఏంటి పాస్టర్ గారు 25 ఏళ్ళు దాటితే ఏమన్నా సమస్య అంటే, is an institution made by God అంటారు. వివాహ వ్యవస్థ దేవుని చేతే సృజించబడింది. వివాహం గురించి ఎప్పుడు చెప్పినా ప్రసంగాల్లో ఎలా బోధిస్తారంటే, ఆదామునకు దేవుడు హవ్వమ్మను సృజించి ఆదామునద్దుకు తోడుకొని వచ్చి, చూసారా, తీసింది ఆదాములో నుండే. మళ్ళా ఏంటది? మాంసము, ఎముక. మరి ఎలా చెక్కాడో ఎలా చేశాడో సృష్టి మనకు అందదు. నీవు నన్ను నిర్మించిన రీతిని చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి అన్నాడు. The way that God created us, దేవుడు మనలను నిర్మించిన రీతి అవడం వల్ల నన్ను బాగా చూశారు. కొన్నిసార్లు ఏంటంటే మిషనరీ అంటే అమెరికాలో విలువ ఎక్కువ ఉంటుంది. షార్లెట్లో ఉన్నప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆ పాస్టర్ గారు భార్య అన్నారు, అవునా పాస్టర్ రాజుకి అపాయింట్మెంట్ దొరికింది అక్కడ ఆ డాక్టర్ దగ్గర? నేను 3 నెలల క్రితం అప్లై చేస్తే ఇంతవరకు నాకు దొరకలేదే అన్నారు. అంటే రిజర్వేషన్ ఇస్తారు పాస్టర్ అంటే, మిషనరీ అంటే. కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కంప్యూటర్లో, పాస్టర్ ఇదిగో నీ కన్ను ఎదురు ఇలా ఉంది, ఈ సృష్టి ఏదైతే ఉందో, నిన్న అన్న వచ్చారు విజయ్ కుమార్ అన్న చెప్తూ అంటున్నారు, ఆయన నల్లగ్రుడ్డు లోపల కొంచెం షుగర్ వల్ల రెటీనా లోపల ఏదో చెప్పారు, కొంచెం హోల్ పడిందంట, హోల్ పడింది, బొర్రి పడిందంట.
ఇప్పుడు దానికి ఏదో ట్రీట్మెంట్ ఉందంటే జెల్ పెడతారంట దాంట్లో. చూసారా? దేవుడు మనల్ని ఎలా చేశాడంటారు అని ఆదాము నొద్దకు తోడుకొని వచ్చినట్లుగా. అందుకని మనం కూడా ఏం చేస్తామంటే అబ్బాయి దగ్గరికి అమ్మాయిని తీసుకుని పెడతాం. ఇప్పుడు ప్రధానం తీసుకుని ఎందుకు వచ్చారు వాళ్ళు? పాపను అబ్బాయి దగ్గరికి తీసుకొని పెడతారు. పెళ్లి కూతురుని తీసుకుని, పెళ్లి కూతురుని తోడుకొని వెళ్ళేటప్పుడు ఆ పక్కనున్న వాళ్ళు పెళ్లి కూతురు కన్నా ఎక్కువగా సిద్ధపడి ఫీల్ అయ్యి నిన్నే కాదు నన్ను కూడా చూస్తారు కాబట్టి అని వాళ్ళకేం తక్కువ ఆనందం ఉండదు. వాళ్ళు కూడా విపరీతమైన ఆనందంలో మునిగి తేలతారు. ఇది వివాహములో ఉన్న ఆశీర్వాదం. వివాహములో మరి ఆనందించే గడియలవి. దేవుడే అలా చేశాడు. చేసేసుకోండి మీరు పెళ్ళి అల్లా దేవుడు తోడుకొని వెళ్ళి చేసినట్లుగా మన వాక్యంలో చూస్తాం. అంటే దీన్ని ఎలా చెప్తారంటే, తండ్రి అయిన దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పరిచారు. నంబర్ 2, యోహాను సువార్త 2వ అధ్యాయంలోనికి వచ్చేసరికి వివాహానికి యేసయ్య వెళ్ళారు, హాజరయ్యారు. హాజరవడం మాత్రమే కాదు, అక్కడ ఏదో లోటు కూడా వస్తే ఆ లోటును ఆయన ఉండి తీర్చారు. అంటే యేసయ్య వివాహానికి వెళ్ళారు కాబట్టి తండ్రి అయిన దేవుడే వివాహం స్థిరపరిచారు. చూసారా? పెళ్ళిళ్ళు చేసుకోకూడదని మీలో కొంతమంది చెప్తున్నారంట. ఎవర్రా
చెప్పు.
అని అన్నాడు పౌలు భక్తుడు.
మ్యాటర్ చెప్పు.
దేవుడే నిన్ను గనుక ప్రత్యేకపరచుకుని నాజీరు చేయబడిన అనుభవాల్లో ఉంచి ప్రతిష్ఠ చేస్తే ఓకే.
పేర్లో ఉన్నా చెప్పు.
మధ్యాకాశానికి వచ్చినప్పుడు, యేసయ్య మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆ వివాహములో మనము కూడా ఆయనతో కూడా ఉండి పరిశుద్ధ వివాహములో ముడివేయబడి లోక కళ్యాణము కొరకై మనలను పరిశుద్ధాత్మని ఇప్పుడు సిద్ధపరుస్తున్నాడు. ఈ మూడు విషయాల్లో కూడా వివాహ వ్యవస్థలో దేవుని సన్నిధి కనబడుతుంది. స్తోత్రం. హల్లెలూయా. పనిచేస్తే దీన్ని వాడతాను, రైట్. కాబట్టి మీరంతా ఏం చేయాలి?